నెల్లూరు గోమతి నగర్లోని మంత్రి నారాయణ క్యాంపు కార్యాలయంలో నిరుపేదలకి తోపుడు బండ్లు, ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ, ఆయన సతీమణి పొంగూరు రమాదేవిలు విచ్చేశారు. ఈ సందర్భంగా వారు నూట ఒక్క మంది నిరుపేదలకు తోపుడు బండ్లు పంపిణీ చేశారు. అలాగే పదిహేడు మందికి ఇళ్ల పట్టాలను పంపిణీ చేశారు. దీంతో లబ్ధిదారులు మంత్రి దంపతులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో వీధి వ్యాపారుల జీవన శైలి చూశానన్నారు. అద్దెకు బండ్లు తీసుకుని వ్యాపారాలు చేసేవారని, పదిహేను వందలు బాడుగ కడుతున్నామని చెప్పారని గుర్తు చేశారు. అద్దె చెల్లించే అవసరం లేకుండా అండగా నిలుస్తానని ఆ రోజే హామీ ఇచ్చానని, ఈ రోజు నెరవేర్చానని పేర్కొన్నారు. నా కుటుంబ సభ్యులు కూడా పేదల పక్షపాతులన్నారు. ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నానన్నారు. ముఖ్యంగా నెల్లూరును సుందర నగరంగా తీర్చిదిద్దుతానని చెప్పారు. ఈ కార్యక్రమంలో incharge mayor Roop Kumar Yadav, NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, మాజీ municipal chairperson Tallapaka Anuradha, T D P నగర అధ్యక్షులు మామిడాల మధు, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, క్లస్టర్ ఇన్ఛార్జీలు, డివిజన్ ప్రెసిడెంట్లు, టీడీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు.
ఓన్లీ పదహారో డివిజన్ కొరవంతా మీ డివిజన్ వాళ్ళు ఆ బండ్ల దగ్గర ఉండాలి.
ఎలక్షన్స్ అప్పుడు తిరిగేటప్పుడు చాలామంది తోపుడు బండి వాళ్ళు నాతో మాట్లాడటం జరిగింది. వాళ్ళని అడిగాను, నెలకి ఎంత బాడుగు కడుతున్నారని. కొందరు వచ్చి పదిహేను వందలు కడుతున్నాం సార్, కొందరు పన్నెండు వందలు కడుతున్నారు, కొందరు తొమ్మిది వందలు కడుతున్నాం. మీరేదన్నా బండ్లు ఇస్తే మేము ఆ పన్నెండు వందలు, పదిహేను వందలు, తొమ్మిది వందలు మాకు బర్డెన్ తగ్గద్దంటే నేను ఆ రోజు ఒక మాట చెప్పాను. ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేసింది అంటే ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందు కొన్ని ఇచ్చాను. ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది, వచ్చిన తర్వాత ఎక్కువ మంది అడగటం మొదలుపెట్టారు. ఎలక్షన్ నోటిఫికేషన్ అయిన తర్వాత నిజంగా ఎవరికైతే కావాలో వాళ్ళందరికీ ఇస్తానని చెప్పడం జరిగింది. ఈరోజు మా కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఈరోజు వరకు ఆరు వందల డెబ్బై ఐదు ఆరు వందల డెబ్బై ఐదు మందికి యాక్చువల్గా ఇది ఇవ్వటం జరిగింది. దీనివల్ల ఈ ఆరు వందల డెబ్బై ఐదు మంది నెల నెల వాళ్ళ సంపాదనలో ఏదైతే పదిహేను వందలు, పన్నెండు వందలు, తొమ్మిది వందలు బాడుక్కి ఇస్తున్నారో వాళ్ళకి అది సేవ్ అవుతుంది. ఆ విధంగా ఈరోజు ఉంటుంది. ఈరోజు ఒక్కరోజే నూట ఒక్క మందికి ఇచ్చారు. ఇది ఎలక్షన్స్ ముందు ఎంతమందికి ఇస్తానని చెప్పలా, కొంతమంది అడిగితే వాళ్ళకి చేస్తానని చెప్పా. సో మాట చెప్పిన దానికంటే ఈరోజు నెల్లూరులో ఇవ్వటం జరిగింది. నిజంగా నాకు చాలా సంతృప్తి. ఎందుకంటే వాళ్ళు చిన్న చిన్న వ్యాపారస్తులు, వాళ్ళకి పదిహేను వందలు మిగిలినా పన్నెండు వందలు మిగిలినా వాళ్ళ ఆనందక అద్దులు ఉండదు. ఆ విధంగా యాక్చువల్గా ఈరోజు ఈ యొక్క ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇళ్ల పట్టాలు, ఇళ్ల పట్టాలను యాక్చువల్గా ఈరోజు కొంతమందికి ఒక సెంటు కొండపూడి దగ్గర ఒక్కొక్కరికి ఒక సెంటు అంటే ఆరు అంకణాల స్థలం కేటాయిస్తూ ఈరోజు పట్టాలు కొందరికి ఇచ్చాం. వాళ్ళ ఆనందానికి కూడా హద్దులు లేవు. మీకు అందరూ తెలుసు, భగత్ సింగ్ కాలనీ దగ్గర దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నారు వాళ్ళు, ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళకి పట్టాలు లేవు. గత ప్రభుత్వం ఏదో ఒక కాగితం ఇచ్చింది, వాళ్ళు బ్యాంకులో పోతే ఇది పట్టా కాదమ్మా బ్యాంకులో అన్నారు. నేను ఎలక్షన్ అప్పుడు పోతే, సార్ మాకు ఈ పట్టాలు కాదంట, పట్టాలను ఇచ్చారు, మాకు నిజమైన పట్టాలు ఇప్పించమన్నారు. నిజమైన వాళ్ళందరూ అది. నేను ఒకటే మాట చెప్పా, ఎలక్షన్ అయిన తర్వాత అధికారిని ఇక్కడికి తీసుకొస్తాను, ఇక్కడ కూర్చొని పెడతా, ప్రజెన్స్లోనే డిస్కస్ చేస్తా, కలెక్టర్ గారిని తీసుకొస్తాను, జేసీని తీసుకొస్తా, ఆర్డీఓని తీసుకొస్తా, ఎంఆర్ఓని తీసుకొస్తా, ఇక్కడ కూర్చొని పెడతా, మీ ప్రజెన్స్లోనే డిస్కస్ చేస్తా, చేయగలిగితే చేస్తా, చట్టం ప్రకారం ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటే చేస్తాను, ఏదైనా ఇబ్బంది అయితే నేను చేయటం కష్టం వద్దని వాళ్ళకి చెప్పి స్పష్టంగా చెప్పా. ఇస్తానని చెప్పలేదండి, కానీ మాట చెప్పిన ప్రకారమే వాళ్ళకి గత మార్చ్ గత నెలలో గత సంవత్సరం అంటే ఎలక్షన్ అయిన వెంటనే ఏదైతే పెన్షన్స్ ఇచ్చేటప్పుడు మూడో నెలలో మూడో నెలలో పెన్షన్స్ ఇచ్చేటప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడో నెలలో పెన్షన్స్ ఇచ్చే రోజు ఒకటవ తేదీ అధికారులని, కలెక్టర్ని, జేసీని, ఆ తర్వాత వచ్చి ఎంఆర్ఓని, తర్వాత ఇరిగేషన్ వాళ్ళని, అదేవిధంగా మున్సిపల్ శాఖ వాళ్ళని అందరినీ అక్కడ తీసుకొచ్చి అక్కడ కూర్చొని పెట్టాను. వాళ్ళు ఎన్ని స్టడీ చేశారు. స్టడీ చేసిన దానికి మార్గం చెప్పారు. కలెక్టర్ గారు ఏమన్నారంటే, నేను ఇక్కడికి ఇవ్వలేను సార్, దీన్ని నా చేతుల్లో లేదు, మీరు గవర్నమెంట్లో మాట్లాడి క్యాబినెట్లో పెట్టి, గవర్నమెంట్లో మాట్లాడి క్యాబినెట్లో పెట్టి చేయించాల్సిందంటే దాన్ని వెంటనే అధికారులతో మాట్లాడి ఇక్కడి నుంచి కలెక్టర్ దగ్గర నోట్ రాయించి అక్కడ అధికారులతో మాట్లాడి క్యాబినెట్లో పెట్టించి పద్నాలుగు వందల మందికి యాక్చువల్గా అప్రూవ్ చేయించాం. ఇది నేను ఇస్తానని చెప్పలా, ఒక బాధ్యతగా, ఒక ఎమ్మెల్యే బాధ్యతగా వాళ్ళు ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి సఫర్ అవుతుంటే వాళ్ళు సఫర్ కాకూడదని చేశాం. ఈ విధంగా ఈరోజు నెల్లూరు సిటీలో మాట చెప్పిన దానికంటే ఎక్కువ జరుగుతుంది. డ్రైన్స్ చక్కగా మొదలుపెట్టారు, చక్కగా మొదలుపెట్టారు, దానికి అందరూ సహకరిస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, డ్రైన్స్ అన్నీ పూర్తయితే, అండర్గ్రౌండ్ యూజీడీ పూర్తయితే నెల్లూరులో దోమలే నగరం వస్తుంది. దోమలు బ్రహ్మ దోమలు బ్రహ్మాండంగా ఉన్నాయి, ఎక్కడ పెట్టినా దోమలే ఉన్నాయి, నేను కాదంటాలా. అవి పోవాలంటే ఆ మురుగు కాలువలు ఓపెన్ ఉండకూడదు. ప్రతి ఇంటి నుంచి, బాత్రూమ్ నుంచి, కిచెన్ నుంచి, టాయిలెట్స్ నుంచి వచ్చే వాటర్ అంతా భూమి లోపల యూజీలో వెళ్ళిపోవాలి. యూజీడీలో భూమి లోపల వెళ్ళిపోతే దోమలనే ఉండవు. అయితే అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ డ్రింకింగ్ వాటర్ కూడా ఆ రోజు ఐదు వందల యాభై కోట్లతో తెచ్చింది, రేపు జూన్ లోపల పూర్తవుతుంది. అదైతే అందరికీ స్వచ్ఛమైన వాటర్ మనకు సంగం బ్యారేజ్ నుంచి వస్తుంది.
ఇట్లా ఒక స్మార్ట్ సిటీకి ఉండవలసిన ప్రతిదాన్ని వన్ బై వన్ తీసుకొని టేకప్ చేస్తున్నాం. దానికి అందరూ సహకరించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you, thank you very much.
Shri Kamakshi Devi సమేత శ్రీ సిద్ధేశ్వర స్వామివారి దేవస్థానము, కృష్ణాపట్నం గ్రామం, ముత్తుకూరు మండలం. మహాశివరాత్రి మహోత్సవ ఆహ్వానము ఫిబ్రవరి పదిహేనవ తేదీ నుండి పదిహేడవ తేదీ వరకు అత్యంత వైభవంగా జరుగును. ఫిబ్రవరి పదిహేనవ తేదీ రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకము మరియు గ్రామోత్సవము. అదాని పోర్టు వారిచే అన్నదానం. ఫిబ్రవరి పదహారవ తేదీ పార్వతీ పరమేశ్వర పరిణయ మహోత్సవం. ఫిబ్రవరి పదిహేడవ తేదీ ఉదయం ఆరు గంటల నుండి శతరుద్రియ అభిషేకం, ఇరవై ఏడు రకముల విశేష ద్రవ్యాభిషేకము, అన్నాభిషేకం. ఫిబ్రవరి పదిహేడవ తేదీ మధ్యాహ్నం రెండు గంటలకు అన్నలింగ ప్రతిష్ఠ. దేవస్థానం వారిచే అన్నదానం. ఆలయ అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న సర్వేపల్లి శాసనసభ్యులు శ్రీ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. శ్రీ మామిడాల శ్రీనివాసులు గారు, చైర్మన్ మరియు ధర్మకర్తల మండలి. ఇట్లు పి గిరికృష్ణ, కార్యనిర్వహణాధికారి.